ఏమిటి తింటున్నావు?
వేరుశనగ పప్పు కావాలా?
వద్దులే, అవతల బామ్మ కంగారు పడుతుంటే ఇక్కడ కూర్చుని వేరుశనగ పప్పు తింటున్నావా?
ఏంటి ఇవాళ అదోలా మాట్లాడుతున్నావు కృష్ణ?
కృష్ణ పేరు పెట్టి పిలిచేదాకా వచ్చేసావా? చెప్పు, ఆ కుర్రాడు గొలుసు ఎక్కడ పెట్టావు?
ఏం గొలుసు ఏం లోకం?
ఆ ఖైదీలకి జైల్లో వేసే గొలుసు. ఏమీ తెలియని నంగనాచలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేశావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
ఆ, నేను పరాగ్గా ఉంటే నన్ను కూడా మాయం చేసేటట్టున్నావే. మా బామ్మకి ఈ విషయం తెలిసిందంటే పెద్ద గొడవలు అయిపోతాయి. ఆ గొలుసు ఇచ్చేయి.
ఇవ్వను, నేను తీసుకున్నది ఎప్పుడు తిరిగి ఇచ్చే అలవాట్లేదు.
ఏ చాలా గొప్ప అలవాటు. చాచి కొట్టానంటే చెంప పగిలిపోతుంది. కాపురంలో గొడవలు తీసుకురావద్దు, దయచేసి ఆ గొలుసు ఇచ్చేవే. నవ్వుతావేంటి?
మీరు నన్ను ఏమైనా పిలవడం బాగుంది, బాగా దగ్గరికి వచ్చేసారు కదా.
అలా ఈకిలించకు, నిన్ను హత్య చేయకముందే ఆ గొలుసు ఇచ్చేయి.
బెదిరిస్తున్నారా? మీ బామ్మతో పిల్లడు నా పిల్లడని చెప్పేస్తా.
అమ్మా తల్లి సతీ అనసూయ, ఆ మాట మాత్రం చెప్పొద్దు. ప్రపంచం మొత్తం తలకిందులైపోతుంది. పాపం బామ్మ అక్కడ వెతకలేక చచ్చిపోతుంది. ఒక్కసారి గొలుసు ఇవ్వు.
నేను మీకు ఆ నగ ఇవ్వాలంటే దానికి సమంగా ఇంకో నగ తెచ్చిస్తేనే ఇస్తా.
పోన్లే, ఇవ్వడానికి ఒప్పుకున్నావు కదా, నాకంతే చాలు. ఒకటేంటి రెండు తెచ్చిస్తాను.
ఎప్పుడు తెచ్చిస్తారు?
బామ్మ నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి పూట తెచ్చిస్తాను, ఇవ్వు.
సరే, మీరు కనుక కృష్ణ నమ్మిస్తున్నా.
నా టైం అమ్మా. కుర్రాడి కోసం కొరివింది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను చూడు, నాకు ఇలా కావాల్సిందే కావాల్సిందే కావాలి. అబ్బో.